Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో Nalla kaaram podi అయితే చేసి చూపిస్తున్నానండి. మన ఛానల్లో చాలా రకాల కారం పొడులు ఉన్నాయి కదా, ఇదొకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల మన వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. అలాగే కామెంట్ సెక్షన్లో ఉన్న హై బటన్ కూడా ప్రెస్ చేయండి. ఫస్ట్ అయితే ఒక బాండిల్ పెట్టుకొని బాండిల్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం కాగాక ఇందులోకి మినప్పప్పు అయితే యాడ్ చేశానండి. ఇది దోరగా వేగింది అనే లోపల మనం బాగా స్పైసీగా ఉన్న గుంటూరు మిర్చి అయితే వేసేస్తున్నానండి. ఇవి కొంచెం తక్కువ క్వాంటిటీ కాబట్టి అన్నీ ఒకేసారి వేసి వేయించేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీ అయితే విడివిడిగా వేసుకో వేయించుకోండి, చాలా బాగుంటుందన్నమాట. కలర్ కోసం ఒక నాలుగైదు కాశ్మీరీ రెడ్ చిల్లీస్ కూడా యాడ్ చేశానన్నమాట. ఇవి బాగా వేగాలండి. ఎండుమిర్చి బాగా లోపల వరకు మంచిగా వేగితేనే ఈ పొడికి మంచి టేస్ట్ వస్తుందన్నమాట మనకి. ఇది బాగా వేగింది కదా, చూడండి కలర్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి కదా. మిరపకాయలు చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి మిరపకాయలు అయితే. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక గుప్పెడు కరివేపాకు అన్నమాట. కరివేపాకు బాగా చిటపటమనాలండి, అప్పటి వరకు వేయించుకుంటూనే ఉండాలి, లేకపోతే పచ్చి వాసన వచ్చేస్తుంది అనమాట మనకి. కరివేపాకు అనేది మంచిగా వేగాలన్నమాట. చూడండి కరివేపాకు బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసేసుకుందాము. సిమ్లో పెట్టుకొని ఇదంతా ప్రాసెస్ అంతా చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. అందుకని వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూస్తే మీకు చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ అవుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది బాగా పూర్తిగా చల్లారనిద్దాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్నాం కదండి ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. సాల్ట్ ఇప్పుడే యాడ్ చేయకండి, సాల్ట్ ఎల్లిపాయలు మళ్ళీ యాడ్ చేయాలన్నమాట. ఇవి ఒకేసారి వేసి గ్రైండ్ చేసామంటే ముద్ద కట్టేస్తుంది మనకి, కాబట్టి విడివిడిగా వేయించుకోవాలి. ఒకసారి దీన్ని చూడండి బాగా పొడి పొడిగా గ్రైండ్ అయింది కదా, ఈ విధంగా పొడి పొడిగా గ్రైండ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి తెల్లగడ్డలు అయితే యాడ్ చేస్తున్నానండి. నేను ఒక ఇరవై వరకు తెల్లగడ్డలు అనేవి యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ తెల్లగడ్డలు వేయడం ద్వారా మంచి ఫ్లేవర్తో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది పొడికి.
తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. కొంచెం తక్కువగానే వేసుకోండి, మళ్ళీ కావాలంటే టేస్ట్ చేసినాక మీకు సాల్ట్ సరిపోకపోతే వేసుకో వేసుకోవచ్చు, ఎక్కువైతే మళ్ళీ తినలేమన్నమాట. చూడండి ఎంత మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చిందో కదా. ఇంతేనండి, Nalla kaaram podi ఎంతో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుంది. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది అనమాట ఈ Nalla kaaram podi అనేది. ఇది బాలింతలకు కూడా పెట్టచ్చండి, చాలా మంచిదన్నమాట హెల్త్కి అయితే. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసి హైప్ బటన్ అయితే ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.